హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం చెప్పుకునేటటువంటి కొన్ని మంచి విషయాల్లో ఈరోజు ద్వేషం పెంచుకుంటే ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ప్రమోదాలు ప్రమాదాలు వస్తాయి అనేది మనం తెలుసుకుందాము. ఒక ఒక్కొక్క సమయంలో మనం అనేక రకాలుగా చెడు ఆలోచిస్తూ ఉంటాము, చెడు మాట్లాడుతూ ఉంటాము, చెడు చేస్తూ ఉంటాము. అలాగే చెడు నడవడికల గురించి ఎదుటి వాళ్ళలో మనం లోపాలను వెతుకుతూ వాళ్ళ కోసం మనం అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఒకటి జరిగితే ఇంకొకటి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాము. జరిగేది ఒకటైతే చెప్పేది ఇంకొకటి, నాలుగైదు కలుపుకొని చెప్పేస్తూ ఉంటాము. వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని వాళ్ళ లోపాల గురించి మనం విమర్శిస్తూ ఉంటాము. అయితే మనకు మనం చెక్ చేసుకోవాలండి. మనము ఎదుటి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మన ఖాతా పుణ్య ఖాతా అవుతుందా, పాపపు ఖాతా అవుతూ చేరుతోందా అనేది చెక్ చేసుకోవాలండి. ఎదుటి వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకున్నాము అంటే అది ఎవరికి నష్టం అండి? మనకే నష్టం. ఎదుటి వాళ్ళ పట్ల ద్వేషం ద్వేషం పెంచుకుంటూ పెంచుకుంటూ మనలో ఆ గుణాన్ని పెంచుకున్నట్లే అవుతుంది కదా. ఎదుటి వాళ్ళలోని లోపాలను వెతుకుతూ మనం లోపగ్రస్తంగా అయిపోతామంటే మనలో బలహీనతలు వచ్చేస్తాయి. ఎదుటి వాళ్ళు వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు మారిపోవచ్చు. పరిస్థితులు, సమయము అన్నీ కూడా వాళ్ళకి బలాన్ని ఇచ్చి వాళ్ళని మార్పులోకి తీసుకొని రావచ్చు. కానీ మనం ఏం చేస్తూ ఉంటాము, ఎదుటి వాళ్ళలోని లోపాలను వెతుకుతూ వెతుకుతూ మనమే మనలోకే లోపాలు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. అయితే ఇది ఎలా చేస్తుంది అంటే చాలా ప్రమాదాలకు లోన్ చేస్తుందండి. ప్రమాదాలంటే యాక్సిడెంట్లు అవ్వడము, ఏదో ఒక రూపంలో దెబ్బలు తాకించుకోవడము, లేదా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయేటటువంటి జబ్బులు రావడము, ఇలా కాదండి. మనసుని పూర్తి అనారోగ్యం వైపు నడిపించేటటువంటి ప్రమాదం ఇది. శారీరకంగా అయితే దెబ్బలు తగిలితే మనం అన్నింటినీ కూడా ఏదో ఒక రూపంలో మందులతో, డాక్టర్ల సలహాలతో మనము వాటిని నయం చేసుకోవచ్చండి. కానీ మనసుకు మనకు మనమే తెచ్చిపెట్టుకునేటటువంటి పెను ప్రమాదాలండి ఇవి. ఇదేం చేస్తుందంటే మనసు గాయపడుతూ అనేక మందిని మన నుండి దూరం చేసేస్తుంది. అనేక విధమైన సత్యమైన ప్రేమల నుండి కూడా మనము దూరం అయిపోతామండి. అయితే బ వీళ్ళందరి ప్రేమ నుండి దూరం అయిపోయాము అంటే భగవంతుడి మనసులో మన స్థానం ఉంటుందండి?
భగ వీళ్ళందరి ప్రేమలు దొరికినా దొరకకపోయినా మన మనస్సు మనల్ని ప్రేమించే విధంగా మనం నడుచుకుంటున్నామా? అయితే అది మన మనసు ఎప్పుడు నిరంతరం తను సత్యంగా ఉండడానికే ఇష్టపడుతుందండి. ఎందుకంటే సత్యమైన భగవంతుడు మన మనసుని స్వచ్ఛంగా చేసే ఇక్కడికి పంపించారు, సత్యంగా మార్చి ఇక్కడికి పంపించారు, మంచి గుణాలతో జీవించు అని పంపించారు. కానీ మనమేం చేస్తాము? దేహ అభిమానము, దేహ అహంకారం అనే ఈర్ష్య ద్వేషాల్లోకి వచ్చేసి మనము అనేక రూపాలుగా మనకు మనమే ప్రమాదాలు తెచ్చుకుంటూ ఉంటామండి. ఇవి మనల్ని భ్రష్టంగా అంటే పూర్తి చెడు మార్గంలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. ఈ అహంకారం ఏం చేస్తుందంటే, నేను చెప్తే వాళ్ళు వినలేదు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాగే నడుచుకుంటారు అలాగే నడుచుకుంటారు అని చెప్పేస్తూ ఎదుటి వాళ్ళ నుండి, ఎదుటి వాళ్ళ మనసు నుండి మనం ఎవరి గురించి అయితే చెప్తున్నామో వాళ్ళని కిందకి దింపేసే ప్రయత్నం చేస్తాము. అది అల్పకాల సంతోషమే అవుతుందండి. సదాకాల సంతోషం ఎలా ఉంటుంది అనేది ఎదుటి వాళ్ళ సంగతి పక్కన పెడితే ముందు మన మనస్సుని సంతోషపెట్టే విధంగా మనం నడుచుకున్నప్పుడు అదే మనల్ని సదా సంతోషకరంగా ఉంచుతుందండి. ఆ విధంగా మనం సంతోషంగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళలో కూడా బలహీనతలకు బదులు విశేషతలనే మనం చూస్తూ ఉంటాము. ఈ విశేషతలు చూస్తూ చూస్తూ మన మనసు సంతోషపడుతుంది. భగవంతుడి నుండి ఆశీర్వాదాలు మనకు వస్తాయి, వాళ్లకు వస్తాయి. భగవంతుడు మనల్ని ఉదాహరణ మూర్తిగా చూపిస్తారు. వాళ్ళు వాళ్ళలో ఎంత మార్పు వచ్చింది అనేది ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునే స్థితిని, సమయాన్ని భగవంతుడే మన ముందుకు తీసుకొచ్చి పెడతారండి. అయితే చెడు ఆలోచించడం వల్ల ఎదుటి వాళ్ళు ప్రమాదాలు కోరి తెచ్చుకున్నా కానీ వాటిని జయించే శక్తిని భగవంతుడు ద్వారా వాళ్ళు పొందుకుంటారండి. కానీ మనం చెడును చూస్తూ, నెగటివ్ ఆలోచిస్తూ, చెడు మాటలు మాట్లాడుతూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి వ్యర్థంగా మన సమయాన్ని పోగొట్టుకుంటూ ఉంటే సమయం యొక్క గౌరవం నుండి మనము దూరం అయిపోతాము. సమయం కూడా మనకు విలువనివ్వకుండా తయారైపోతుంది. తన చట్టాన్ని తను తీసుకుంటుంది. భగవంతుడి ఆశీర్వాదాల హస్తం నుండి మన తల, మన శిరస్సుని మనకు మనమే దూరం చేసుకుంటాము. అలాగే మన బంధుమిత్రులు, మన బంధువులు, ఆత్మీయులందరి నుండి మనం దూరం అయిపోతూ ఉంటాము. ఎందుకు అంటే సదాకాలానికి అసత్యం నిలబడదు కదండి. సత్యం అనేది సదాకాలానికి నిలబడుతుంది. కాబట్టి సత్యానికి స్థానం ఉంది కానీ అసత్యానికి అల్పకాల స్థానమే కానీ సదాకాలానికి విజయం అది పొందుకోదండి. అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి కదా. అందుకే చెప్తారు, రామాయణం అంతా ఎలా నడిచిందండి, ఎవరి వలన నడిచిందా? రాముడి వల్ల, రావణాసురుడి వల్ల, సీత వల్ల, ఇలా రకరకాల అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. కానీ ఆంతరికంగా చూసుకుంటే ద్వేషము, ఈర్ష్య అనేది ఎవరికైతే ఉండిందండి, రామాయణంలో అనేక వ్యక్తుల ఉదాహరణలు తీసుకోబడ్డాయి కదా. అక్కడ ఎవరు ఉదాహరణ జరిగింది? కైకేయి సంతానం ఉంది కదా, మందర సంతానం కాదు సారీ, కైకేయి దాసి ఉంది కదా మందర. ఆ మందర యొక్క చెడు గుణాల వల్ల మొత్తం రామాయణం అంతా నడిచిందండి. అందరూ విడివిడిగా విడిపోయారు, కుటుంబాలు కుటుంబాలే విడిపోయాయి. ఒక దశరథ కుటుంబమే కాదండి, చుట్టుపక్కల రాజ్యంలోని వాళ్ళు అల్లకల్లోలమైపోయారు. ఋషులు మునులు వాళ్ళందరి మనసులు బాధలు కారణం తనే అయ్యారు కదా. అయితే ఒక్క చెడు గుణం ఉండడం వల్ల ఎంతమంది దుఃఖభరితంగా అయ్యారు, ఎంతమంది ప్రాణాలు వదిలారు. ఇవంతా కూడా ఈ చెడు ప్రమాదాల వల్లే, చెడు గుణాల యొక్క ప్రమాదాల వల్లే జరిగిందండి. అవునంటారా కాదంటారా? రామాయణం గురించి తెలిసిన వాళ్ళు, అందులోని వ్యక్తుల గురించి తెలిసిన వాళ్ళు అవన్నీ మన జీవితంలో ఉన్నాయా లేదా అని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి, మంచిని పెంచుకోవాలి. రాముడు సీత ఉదాహరణ మూర్తులుగా అయ్యారు. హనుమంతుడు నిజమైన సేవకుడు అని పిలి కీర్తింపబడ్డారు. లక్ష్మణుడు అంటే సోదరుడు అంటే లక్ష్మణుడిగా చూడాలి, లక్ష్మణుడే అనుకోవాలి. ఆ విధంగా మన సంస్కారము, మన నడవడికలు, మన మాటలు స్థిరంగా అందరికీ మంచి కలిగించేవిగా ఉండాలండి. అంతేకాని మందరలాగా, శకునిలాగా, ఇలా ధృతరాష్ట్రునిలాగా ఉదాహరణ మూర్తులు మంచికి ఉన్నారు, చెడుకి ఉన్నారు. అయితే మనం చూడాల్సింది మంచిని తీసుకోవాలండి. అంతిమ ఏ సమయంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్టేజీలోకి అందరం వచ్చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మారలేదంటే మనం ఇంకెప్పుడు మారమండి. ప్రయత్నం మనది, భగవంతుడి శక్తులు ఆశీర్వాదాలు భగవంతుడి ఇస్తారండి. ఇది దృఢ నిశ్చయంతో మనం చేయగలగాలి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe please friends.